అనంతపురం జిల్లా జంతలూరు గ్రామ ఎస్సీ మాదిగలకు కేటాయించిన ఇళ్ల స్థలాలను అక్రమంగా తన భార్య, అత్త పేర్లతో ఆన్లైన్లో ఎక్కించిన వీఆర్వో కుమారస్వామిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని గ్రామస్తులు, దళిత సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. అనంతపురం కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టి, అనంతరం డిఆర్ఓ గారిని కలిసి తమ సమస్యను వివరించారు. ఈ సందర్భంగా జై భీమ్ సేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిన్న ఆంజనేయులు మాట్లాడుతూ ప్రభుత్వ భూములను కాపాడాల్సిన రెవెన్యూ అధికారులు స్వయంగా భూకబ్జాలకు పాల్పడటం దుర్మార్గమని ధ్వజమెత్తారు. ఎస్సీలకు కేటాయించిన భూములను కబ్జా చేస్తూ రికార్డులను తారుమారు చేసిన వీఆర్వోపై పంతొమ్మిది వందల డెబ్బై ఏడు అసైన్మెంట్ చట్టం ప్రకారం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. గతంలో కూడా ఈ వీఆర్వో అవినీతి కారణంగా నీలంపల్లె గ్రామస్తులు తహసీల్దార్ కార్యాలయం ఎదుట దాడి చేసిన విషయాన్ని గుర్తుచేశారు. ఇకనైనా రెవెన్యూ అధికారులు స్పందించి అవినీతి వీఆర్వోను కాపాడకుండా నిజాయితీ నిరూపించుకోవాలని కోరారు. లేనిపక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ ధర్నాలో జంతలూరు ఎస్సీ కాలనీ ప్రజలు, M R P S working president Venkatapuram Chandra, M R P S Singanamala నియోజకవర్గ ఇన్ఛార్జి రంగాపురం పుల్లప్ప, ఎంఆర్పీఎస్ బుక్కరాయసముద్రం రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్. ఈరోజు బుక్కరాయ సముద్రం మండలం జంతలూరు ఎస్సీ మాదిగలకు సంబంధించినటువంటి పొలంలో, జంతలూరు పొలంలో రెండు వందల డెబ్బై ఆరు సర్వే నంబరు ఒకటో లెటరు నాలుగో లెటర్ను ఒక ప్రభుత్వ ఉద్యోగి అయినటువంటి విఆర్ఓగా పనిచేస్తున్నప్పుడు ఆ భూమిని తన భార్య పేరుతోనూ తన అత్త పేరుతోనూ అక్రమంగా రికార్డులన్నీ ఆయన దగ్గరే ఉంటాయి కాబట్టి రికార్డులన్నీ కూడా తారుమారు చేసి ఆయన భార్య పేరుతో ఎక్కించుకోవడం జరిగింది. విఆర్ఓ పైన చర్యలు తీసుకునే విషయంలో జిల్లా కలెక్టర్ గారితో సహా నిర్లక్ష్యం చేస్తున్నారు. అంటే రెవెన్యూ అధికారులే కబ్జాలకు పాల్పడుతుంటే ఇంకా ఎస్సీలు ఎవరికి చెప్పుకోవాలి? అదేవిధంగా అసైన్మెంట్ చట్టం ప్రకారం ఎవరైతే ఎస్సీ భూములను కబ్జా చేసినా, రికార్డులు తారుమారు చేసినా వారిపైన ఎస్సీ ఎస్టీ పీఓ యాక్ట్ ప్రకారం ఎఫ్జీ ప్రకారం ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలి. ఇంతవరకు ఆయనకు నోటీసులు ఇవ్వడం కానీ ఆయన ఆఫీసుకు పిలిపించడం కానీ ఇంతవరకు చేయలేదు. ఇది రోజు సోషల్ మీడియాలో సోషల్ మీడియా మాధ్యమాలలో హల్చల్ కొడుతున్నా కూడా ఇంతవరకు డిఆర్ఓ గారు కానీ ఆర్డీఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ స్పందించకపోవడం అనేది వీళ్ళు కూడా కులవివక్షత చూపుతున్నారా అని చెప్పేసి ఒక అనుమానం కలుగుతుంది. ఎస్సీల భూములు కేటాయించిన భూములను ప్రభుత్వ భూములు కాపాడాల్సిన విఆర్ఓ గారు విఆర్ఓ పది కోట్లు విలువ చేసే భూమిని కబ్జా చేసినా కూడా ఇంతవరకు అతని పైన చర్యలు తీసుకోవడానికి కారణం ఏందో రెవెన్యూ అధికారులు సమాధానం చెప్పాలి. లేని పక్షంలో త్వరలోనే ఈరోజు శాంతియుతంగా మేము అర్జీలు ఇచ్చాం. త్వరలోనే కలెక్టర్ ఆఫీస్ ముందర డప్పుల ప్రదర్శన పెట్టి కూడా ఇలా రెవెన్యూ వాళ్ళ పరువు తీస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రెవెన్యూ విఆర్ఓ అవినీతి అక్రమాలపైన చర్యలు తీసుకునేకి రెవెన్యూ అధికారులు ముందుకు రాకపోవడం అనేది చాలా బాధాకరం. వారితో ఏమైనా రెవెన్యూ అధికారులు కాబట్టి అధికారులందరూ కలిసి ఏకమై మూకుమ్మడిగా ఆయనతో ఏమన్నా బేరసారాలు మాట్లాడుకున్నారని చెప్పేసి మేము డిఆర్ఓ గారిని, ఆర్డీఓ గారిని, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం. కలెక్టర్ గారు కూడా ఎస్సీ వాళ్ళ అర్జీలు ఇస్తే సంతకాలకు పరిమితమవుతున్నాడే తప్ప ఇంతవరకు సమస్యలు పరిష్కరించిన పాపాన పోలేదు. అదేవిధంగా యాభై ఒకటి సర్వే నంబర్ కూడా కలెక్టర్ గారు తొలగించమని చెప్పి బుక్కరాయ సముద్ర తహసీల్దార్ గారికి ఆదేశాలు ఇచ్చినప్పటికీ ఆ భూమిని కూడా ఇవ్వలేదు. కబ్జా చేసిన వారిపైన ప్రభుత్వ ప్రభుత్వానికి తీసుకోలేదు. ప్రభుత్వం భూములు కాపాడాల్సిన అధికారులు కబ్జాలకు పాల్పడి ఎస్సీ ఎస్టీ వాళ్ళ భూములు కోట్లాది రూపాయలు తీసుకుంటున్నారు. కాబట్టి వీఆర్ఓ కుమారస్వామి పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయకపోతే వచ్చే సోమవారం రోజు బుక్కరాయ సముద్రం తహసీల్దార్ ఆఫీస్ ఆఫీస్ కాడ వంద తప్పట్లతో ధర్నా చేస్తాం. ఆ తర్వాత కలెక్టర్ ఆఫీస్ కూడా ముట్టడిస్తాం, డిఆర్ఓ ఆఫీసు, అదేవిధంగా ఆర్డీఓ ఆఫీసు కూడా ముట్టడించడానికి కూడా మేము వెనకాడము. మా భూములు మేము దక్కించుకుంటాం. వీఆర్ఓ పైన ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలి, ఆయన వెంటనే సస్పెండ్ చేయాలి, ఛార్జ్ మేము కూడా చేయాలి, క్రిమినల్ కేసు కూడా బుక్ చేయాలని చెప్పి చట్టం ఉన్నప్పటికీ ఆ చట్టాన్ని ఫాలోఅప్ చేసే విషయంలో రెవెన్యూ అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నారు. అదే ఎస్సీ వాళ్ళు నాయకులు ఎవరైనా కానీ ఒక పది కట్టాలో ఇరవై కొట్టాలో వేసినారంటే కలెక్టర్ గారు ఆర్డర్ వెంటనే ఇస్తాడు, ఆర్డీఓ గారు పోతారు, పోలీసులు పోతారు, అక్కడ తొలగిస్తారు. కానీ ఈరోజు వీఆర్ఓ కబ్జా చేసినాడని చెప్పి బహిరంగంగానే అన్ని ఆధారాలతో ఇచ్చినా కూడా ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారో రెవెన్యూ అధికారులు సమాధానం చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆ భూమి పరిశీలనకు ఆర్డీఓ గారు వచ్చి వెంటనే స్వయాన ఆయన ఎంక్వైరీ చేసి అతని పైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా జంతలూరు మాదిగల తరపున, ఎంఆర్పిఎస్ సంఘాల తరపున ఉద్యమ నమస్కారాలతో మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి దీన్ని పక్కా పాటిస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఇదే విధంగా మాకు ఇంటి పట్టాలు రెండు వందల కుటుంబాలకు ఇంటి పట్టాలు వెంటనే కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా జంతలూరు మాదిగల తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.
భూమి ఎవరిది? తర్వాత కుమారస్వామి ప్రభుత్వ కుమారస్వామి అని.
భూమి భూమి వచ్చేసి ప్రభుత్వ భూమి అయితే గతంలో ఒక తహసీల్దార్ వచ్చేసి ప్రభుత్వ భూమి ఇది ఎస్సీలకు కేటాయించబడింది అని చెప్పేసి బోర్డు కూడా వేయడం జరిగింది. విఆర్ఓ అనుచరులు అదేవిధంగా ఆయన కలిసి ప్రభుత్వ బోర్డును ఎవరైనా కానీ తొలగిస్తే శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఇక్కడ బోర్డు వేసినారు ప్రభుత్వ అధికారులు, ఎవరు తహసీల్దార్ వారు. అంటే అట్లా బోర్డు వేసిన దాన్ని కూడా ఇప్పుడు ఆయన ఉల్లంఘించినట్టు కదా, ఎందుకు కేసు నమోదు చేయలేదు క్రిమినల్ కేసులు? అదే ఎస్సీ ఎస్టీ వాళ్ళ పైన బీసీల పైన అయితే కేసులు పెడతారు రెవెన్యూ అధికారులు? అంటే ఈయనతో ఏమైనా వాటాలు మాట్లాడుకున్నారా రెవెన్యూ అధికారులు, పై అధికారులు? కాబట్టి మా భాష మా ధర్నాలు మారకపో ముందే వాళ్ళు ఇది చేయాలి. లేని పక్షంలో మాకు సాయంత్రం లోపల మాకు హామీ ఇవ్వాలి. మేము చంద్రబాబు నాయుడు దృష్టికి కూడా తీసుకెళ్తాం. పదో తారీఖు రెండు వందల కుటుంబాలకు ఇంటి పట్టాలు పక్కా కేటాయించాలి. ఐదు ఎకరాల భూమి పది కోట్లు వాల్యూ చేస్తుంది సెంట్రల్ యూనివర్సిటీ ఎదురుగా. త్వరగా కోటీశ్వరుడు కావాలని చెప్పేసి తన భార్య పేరుతో అత్త పేరుతో ఎక్కించుకున్నాడు. రికార్డులను కూడా తారుమారు చేసినాడు. దానికి సంబంధించి ఈ ఈ బోర్డుకు సంబంధించిన ఫైలు ఎక్కడే కానీ లేదు. ఫైలు దొంగిలించినాడు, ఫైలు తన దగ్గరే పెట్టుకుని వెళ్ళాడు. బుక్కరాయ సముద్ర తహసీల్దార్ కార్యాలయంలో రికార్డులు కూడా లేవు, ఫైలు లేవు అని కూడా రికార్డులు రాశారు తహసీల్దార్ సార్ శ్రీధర శ్రీధరబాబు సారు. కాబట్టి ఇంకొంచెం ఏకవంతం చేసి వెంటనే నెల లోపల మాకు ఇంటి పట్టాలు కేటాయించాలని చెప్పి ఇవ్వాలని చెప్పి ఎస్సీ మాదిగల తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.